ఉన్నటువంటి ఈ మాటల దాడిని మీ మనస్సులతో, హృదయంతో స్వీకరించారు కాబట్టి వేడివేడిగా అది కూడా స్వీకరిస్తేనే వారు సంతోషిస్తారు, మేము సంతోషిస్తాం, ఆత్మారాముడు కూడా సంతోషిస్తాడు. కాబట్టి మీరు ఇక్కడ చెవులకు న్యాయం చేశారు, అక్కడ దాన్ని కూడా న్యాయం చేయాలి. అయితే ఈ మంత్రం చెప్పేసే ముందు మేము ఒక షార్ట్ ఫిల్ము ఇవాళ పబ్లిక్లో వెళ్ళి తీయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే, మనం గోల్ లేకుండా ఏదో గోల్లో కొట్టుకుపోతున్నాం. అందుకని ultimate goal of different communities. ఒక ముస్లిం యొక్క అంతరంగం ఏమిటి, అతని చిట్ట చివరి లక్ష్యం ఏమిటి, అతని మత లక్ష్యం మీరు అడగండి. వాళ్ళ పుస్తకం ప్రకారం కావచ్చు, వాళ్ళ మస్తకం ప్రకారం కావచ్చు, ప్రపంచం అంతా పచ్చగా ఉండాలనేది వారి కోరిక. అంటే తెలుసు కదండి.
Green colour.
Kashmir వెళ్ళొచ్చినటువంటి వారికి ఎంత బాగా అర్థమవుద్దో. ఏ? కూర్చోవాలా? ఒక్క క్షణం అంటే కూర్చోండి. మీ పని మీరు చేసేయండి, నేను చెప్తుంటాను. మీకేం కావాలి చెప్పండి. ఒక్క క్షణం కూర్చోండి, ఎందుకంటే మీరు వచ్చినటువంటి దానికి ఒక ఉపయోగం, వచ్చే తరాన్ని నిర్మించడం కోసం, వచ్చే తరాన్ని కాపాడడం కోసం మేము చేసే ఈ పోరాటానికి ఒక అందం ఉంటుంది. ఈ లైట్ కూడా వేయచ్చా? ఒక్క 2 నిమిషాలు నానా. ఈ లోపల మనం ఓ పని చేసేద్దాం. వీళ్ళ పాటలు మనం పడుతుంటే మనం పాటలు పాడేసుకుందాం. ఎక్కడో లక్ష్మీ ప్రసన్న సాఫ్ట్, అక్కడ ఇంకో చెల్ల అయింది ఫుల్ హార్ష్. మీకు తెలుసా ఆ సినిమా కేరళ ఫైల్స్ వచ్చినప్పుడు రయ్యమని అరిచింది. ఆ చూడండి వెనకాల, తగ్గేదే లేదు. ఈ సాత్విక సోదరి, ఫుల్ ఫైర్ సోదరి, ఇద్దరు అదే పేరు. నాన్న ఈ మంత్రం చెప్పేసుకుందాం ఒకసారి. నమస్కారం మొదలు పెట్టండి. వీళ్ళ తిప్పలు వీళ్ళు పడే లోపల నారాయణ నారాయణ. ఏం కిక్కో కదా అసలు మీరు చెప్తే. నారాయణ నారాయణ. ఈ పాట మీరు ఇప్పుడు విన్నారు కదా, అది అన్నమయ్య కీర్తన, చాలా మందికి తెలుసు. అది నేను పాడి చాలా రోజులు అయింది. అంతకుముందు ఒక దేశభక్తి గీతం విన్నారు కదా, అది కూడా అన్ని ఏళ్ళు ఏళ్ళు అయిపోయినాయి. అలా 50 పైన పాడాను. కానీ ఆ ముందుది ఒక్కటి బయటికి రావడానికి కారణం కిషణం, ఇప్పుడు ఇది బయటికి రావడానికి కారణం మా ప్రకాశం. ఇది బిగా.
గురూజీ చేద్దామన్నాడు, ఏం చేస్తాడో. ఇప్పుడు ఆ స్వాతి వచ్చి చెప్పింది, గురూజీ మీరు చాలా నీరసంగా ఉంటున్నారు వీడియోల్లో, టేక్ కేర్ అని చెప్పింది. మరి ఏం చేస్తాం, అలా కెమెరాలు అవి పెట్టేసి గంటల కొద్దీ అర్ధరాత్రి షూటింగ్ వెళ్ళారు. పాప ఓపికగా చేసాడు వాన వచ్చిన. సో పాప ఏదో గురూజీ వేడివేడిగా బాబాయ్ హోటల్ అన్నాడు. రాత్రులు దినంగా ఏం వద్దున జ్యూసు, నాకు జ్యూసు నీకు జ్యూసు అన్నా. సో కాబట్టి ఎవరెవరు ఏం చేయగలరో ప్రయత్నం చేయండి, అర్థమైందా? ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేస్తే ఈ ప్రపంచం, ఈ దేశం, ఈ ధర్మం రక్షించబడుతుంది. దానికి ఈ ప్రయత్నం మనందరం. ఒక్కసారి నారాయణ నారాయణ, ఎంత బాగుంది కదా, ఇలా రోజు చేయాలి. నారాయణ నారాయణ. అబ్బా ఐశ్వర్య వచ్చింది, మీ పిల్లేనా? అసలు బంగారేశ్వరం గారు ఎంత ఆనందపడిపోయారో. ఏం చెప్పింది తెలుసా? ముందు ఐ అంది, ఇంటి పేరేమో అనుకున్నాను, ఐశ్వర్య అమ్మ దొంగ అని మళ్ళీ మళ్ళీ అడిగాను మేము. మీ పిల్లేనా? Very good. నా మాకు లైవ్ ప్రోగ్రామ్కి వచ్చి సహకరించినటువంటి TV5 సిబ్బందికి, టీవీ బృందానికి ధన్యవాదాలు. Give the big hand to them. ఇప్పుడు కేవలం ఈ కొన్ని వందల మంది అనుకుంటున్నారేంటి ప్రోగ్రాం లైవ్ వెళ్ళింది, వేల లక్షల మంది చూస్తున్నారు మన అందరినీ. చాలా సంతోషం. ఇది ఒకటి చెప్పేశాక మనం వెళ్దాం, మీ ఇష్టం. తర్వాత ఈ మంత్రం అయ్యాక మీ ఇష్టం సార్. ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు, అందరికీ ఇడ్లీ వడ, వెళ్తే దడ, నేను పట్టుకుంటా గెడ. Okay, don't worry. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ తాళం అంటే తాళం. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఏం కావాలి మీకు? గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతా నలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవింద. ఒక్క క్షణం అండి, వీరు ఈ షార్ట్ ఫిల్మ్ పూర్తయిపోతే చాలా మందికి విషయం వెళ్తుంది, అందుకోసం ఈ తపన అంతే, ఏం లేదు. మన అల్టిమేట్ గోల్ లేకుండా మేడ కట్టాను, లేకపోతే కారు కొన్నాను, బంగారం ఉందనుకుంటున్నారు. ఇవన్నీ ఎవరి చేతుల్లోకి వెళ్ళబోతున్నాయి? గుజరాత్లో అందరూ ఇల్లు అమ్మకానికి పెట్టారు, కాలనీ కాలనీ. అర్థమైందా? కాబట్టి మనం ఇలా సుఖంగా కూర్చోవాలంటే మనం ఉండాలి, మనం ఉండాలి, మనం ఉంటే జరుగుద్ది. అందుకని ఆ మనం ఉండడం కోసం కాస్త కంఠశోష. నాన్న నువ్వు బంద్ చేయి, మీరు చెప్పండి.